الحمد لله الحمد لله نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله. أما بعد، فإن خير الحديث كتاب الله وخير الهدي هدي محمد صلى الله عليه وسلم وشر الأمور محدثاتها وكل محدثة بدعة وكل بدعة ضلالة وكل ضلالة في النار. اللهم صل على محمد وعلى آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم بارك على محمد وعلى آل محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. قال الله تعالى في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. إن المتقين في جنات وعيون ادخلوها بسلام آمنين. ونزعنا ما في صدورهم من غل إخوانا من غل إخوانا على سرر متقابلين. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. رب زدني علما. آمين. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆ అల్లాహ్ సర్వలోకాల సృష్టికర్త, సమస్త లోకవాసులకు పోషకుడు, పర్యవేక్షకుడు, పరిరక్షకుడు, తన దాసుల పట్ల గొప్ప మృదు స్వభావి, గొప్ప ప్రేమ మరియు వాత్సల్యం కలవాడు, అమితంగా క్షమించువాడు, అపారంగా కనికరించువాడు, మన పశ్చాత్తాపాన్ని స్వీకరించువాడు, తీర్పు దినపు యజమాని. అటువంటి అల్లాహ్ సుబ్హానహు తాలాకు మాత్రమే సర్వస్తోత్రములు, సర్వ ప్రశంసలు, సర్వ పొగడ్తలు శోభిస్తాయి. ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, కేవలం మానవ భౌతిక మనుగడ నిమిత్తం అల్లాహ్ సుబ్హానహు తాలా ఈ సృష్టిలో ఎన్నో ఏర్పాట్లు చేసి ఉన్నాడు. ఉదాహరణకు మన పాదాల కింద భూమిని ఒక పాన్పుగా తయారు చేశాడు. మనకు కనిపించే మొదటి ఆకాశాన్ని సురక్షితమైన కప్పుగా తయారు చేశాడు.
అలాగే ఆ ఆకాశం నుంచి వర్షాన్ని కురిపించి అల్లాహ్ సుబ్హానహు తాలా మృత భూమి నుంచి, జీవము లేని భూమి నుంచి ఎన్నో రకాల, ఎన్నో రుచుల, ఎన్నో రంగుల, ఎన్నో సువాసనల మరియు ఎన్నో ప్రయోజనాలు గల పంటలను ఉత్పత్తి చేస్తున్నాడు. తద్వారా మానవులకు ఉపాధిని కల్పిస్తున్నాడు. ఆ అల్లాహ్ సుబ్హానహు తాలాయే భూమి దొర్లిపోకుండా పర్వతాలను మేకులు మాదిరిగా పాతిపెట్టాడు. ఆ అల్లాహ్ సుబ్హానహు తాలాయే సప్తాకాశాలను ఒకదాని మీద ఒకటి స్తంభాలు లేకుండా నిల్చోపెట్టాడు. మరి అటువంటి అల్లాహ్ సుబ్హానహు తాలా మానవుల మార్గదర్శక నిమిత్తం ఏమీ ఏర్పాటు చేయకుండా ఉంటాడా? అసంభవం. సోదరులారా, సోదరిమణులారా, జాగ్రత్తగా ఆలకించాలి. అల్లాహ్ సుబ్హానహు తాలా సర్వ మానవాళి మార్గదర్శక నిమిత్తం, కేవలం ముస్లిముల కోసం కాదు, సర్వ మానవాళి మార్గదర్శక నిమిత్తం అల్లాహ్ సుబ్హానహు తాలా ఎన్నో గ్రంథాలను అవతరింప చేస్తూ వచ్చాడు, ప్రవక్తలను పంపిస్తూ వచ్చాడు. ఈ పరంపరలో అల్లాహ్ సుబ్హానహు తాలా అవతరింప చేసిన నిజ నిత్య పారాయణ గ్రంథము ఖురాన్ గ్రంథము. ఈ గ్రంథాన్ని అల్లాహ్ సుబ్హానహు తాలా తన చిట్ట చివరి ప్రవక్త, మానవ మహోపకారి, హృదయాల విజేత అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హృదయ ఫలకాలపై అవతరింపచేశాడు. ప్రియమైన సోదరులారా, సోదరిమణులారా, ఈ ప్రపంచంలో ప్రతి మానవుడు కొన్ని కోరుకుంటాడు. అవి మంచి ఆరోగ్యం ఒకటి, మంచి ఆరోగ్యం. రెండు, నిత్య యవ్వనం. ముసలివాడుగా అవ్వకుండా నిత్య యవ్వనం కోరుకుంటాడు. అలాగే నిత్య జీవితం కోరుకుంటాడు. అలాగే శాంతిని, ప్రశాంతతను కోరుకుంటాడు ప్రతి మానవుడు కూడా. కానీ ఈ ప్రపంచంలో మనం చూస్తే ఇక్కడ ఆరోగ్యం ఉంటే అనారోగ్యం కూడా ఉంది, ఇక్కడ యవ్వనం ఉంటే ముసలితనం కూడా ఉంది, ఇక్కడ జీవితం ఉంటే మరణం కూడా ఉంది, ఇక్కడ ప్రశాంతత ఉంటే అలజడి కూడా ఉంది, అశాంతి కూడా ఉంది ఇక్కడ. అంటే మనకు ఏవైతే కావాలో మంచి ఆరోగ్యం, నిత్య యవ్వనం, నిత్య జీవితం, ప్రశాంతత, ఇవి దక్కేవి, ఇవి దక్కాలంటే దానికి ఒకే ఒక చోటు ఉంది, అది స్వర్గం. స్వర్గంలోనే ఇవన్నీ లభిస్తాయి. అలాగే పాయింట్ నెంబర్ టూ, ప్రతి మానవుడు సాఫల్యాన్ని కోరుకుంటాడు. ప్రతి మానవుడు కోరుకునేది సాఫల్యాన్ని, సక్సెస్ని. మరి వాస్తవిక సాఫల్యం ఏమిటి? నరకం నుంచి రక్షించబడి స్వర్గంలోకి చేరుకోవడమే అసలైన వాస్తవిక సాఫల్యం, the ultimate success, the true success అది.
మరి చూసారా ఇక్కడ కనెక్షన్ చూసారా, మీరు గమనించారా? మనం ఏవైతే కోరుకుంటున్నామో అవి స్వర్గంలో లభిస్తాయి. మరి ఆ స్వర్గంలోకి చేరుకోవడమే అసలైన సాఫల్యం. నరకం నుంచి రక్షించబడి స్వర్గంలోకి చేరుకోవడమే అసలైన సాఫల్యం. మరి మనకు ఆ స్వర్గం కావాలి అంటే, నరకం నుంచి రక్షించబడాలి అంటే మనం ఏం చేయాలి? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా షమ్స్లో సూరా నంబర్ తొంభై ఒకటి ఆయాతులు తొమ్మిది పది గమనిస్తే అల్లాహ్ అంటున్నాడు, ఖద్ అఫ్లహ మన్ జక్కాహా వఖద్ ఖాబ మన్ దస్సాహా. మరి ఎవరైతే తన అంతరాత్మను పరిశుద్ధపరచుకుంటాడో అతను సాఫల్యం పొందాడు. మరి ఎవరైతే తన అంతరాత్మను అణిచి పెడతాడో, దాన్ని దాని మానాన వదిలిపెట్టేస్తాడో అతను నష్టపోయాడు అని అంటున్నాడు. One who purifies his soul is successful and the one who corrupts it, makes it impure is failure. సోదరులారా, దీన్ని బట్టి అర్థమవుతుంది మనం అందరము కూడా మనల్ని మనము పాపాల నుంచి రక్షించుకుంటూ పుణ్యాలలో ముందుంటే, ఒకరితో ఒకరు పోటీ పడుతూ ఉంటే అల్లాహ్ యొక్క కరుణ కటాక్షాల వల్ల మనము నరకం నుంచి రక్షించబడి స్వర్గంలోకి చేరుకుంటాము. తర్వాత ఆ స్వర్గం ఎలా ఉంటుంది, స్వర్గం ఎలా ఉంటుందో మనకి చాలా చోట్ల ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ వివరించాడు. It is made up of gardens and rivers, springs. అంటే ఉద్యానవనాలు, గార్డెన్స్, తోటలు మరియు సెలయేర్లు ఉంటాయి. ఎక్కడ చూసినా సరే స్వర్గం గురించి వివరణ ఇలాగే ఉంటుంది. అల్హమ్దులిల్లా, అక్కడ హాయిగా, ఆహ్లాదకరంగా, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మీరు గమనించండి, మనిషి కూడా ఈ ప్రపంచంలో తనకు ఏదైనా మనసు బాగలేకపోతే, ఏదైనా సమస్య వచ్చింది, దాని గురించి ఆలోచించుకోవడానికి, ఒక నిర్ణయం తీసుకోవడానికి, లేదా హాయిగా గడపడానికి, సరదాగా తన కుటుంబీకులతో, తన స్నేహితులతో, బంధువులతో గడపడానికి ఎక్కడికి వెళ్తాడు మనిషి? ఉద్యానవనాలకు, గార్డెన్స్కి వెళ్తాడు, పార్కులకు వెళ్తాడు పిక్నిక్ పేరిట, లేదా సముద్రపు ఒడ్డున నదుల దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. అక్కడ హాయిగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. సుభానల్లా. గమనించండి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. ఇప్పుడు నేను ఖుత్బాలో చదివిన ఆయాతుల్లో మొదటి ఆయతు సూరా అల్ హిజ్ర్, సూరా నంబర్ పదిహేను, ఆయతు నంబరు నలభై ఐదు. అల్లాహ్ అంటున్నాడు, ఇన్నల్ ముత్తఖీన ఫీ జన్నాతి వ ఉయూన్ నిశ్చయంగా దైవభీతి గలవారు ఉద్యానవనాల సెలయేరుల మధ్యన ఉంటారు. సుబ్హానల్లాహ్. మన ఇస్లాం ధర్మము ప్రకృతి ధర్మం. మన స్వభావం గురించి అల్లాహకు తెలుసు. ఎందుకు? అల్లాయే మన నిర్మాత, మనల్ని సృష్టించిన వాడు. He is the architect of human beings. అల్లాహకు తెలుసు మనిషికి ఏం కావాలో. దానికి తగ్గట్టుగానే స్వర్గంని స్వర్గాన్ని కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ విధంగానే ఏర్పాటు చేశాడు. మరి స్వర్గానికి వెళ్ళిన తర్వాత ఆలోచించండి, ఎలా ఉంటుంది పరిస్థితి? హాయిగా ఉంటుంది, చాలా ఆహ్లాదకరంగా ప్రశాంతంగా ఉంటుంది. మరి ఇక్కడ ఈ ప్రపంచంలో మనం ఏదైనా ఆలోచించాలన్నా, నిర్ణయం తీసుకోవాలన్నా, సరదాగా గడపాలన్నా, హాయిగా ఉండాలన్నా, ఎంజాయ్ చేయాలన్నా మనం కూడా ఇక్కడ ఉద్యానవనాలకు వెళ్తున్నాం, సముద్రపు ఒడ్డున కూర్చుంటున్నాం, జలపాతాల దగ్గరికి వెళ్తున్నాం, వాటర్ ఫాల్స్ అక్కడికి వెళ్ళి కూర్చుంటున్నాం. కానీ ఇక్కడ ఈ ప్రపంచంలో ప్రశాంతత కోసం మనము అక్కడికి వెళ్తే ప్రశాంతత లభించకపోవచ్చు, ప్రశాంతత లభించకపోవచ్చు. మీరు ఎన్నోసార్లు వార్తల్లో చూసి ఉంటారు, వార్తాపత్రికల్లో చదివి ఉంటారు, టీవీలో చూసి ఉంటారు. ఏమని? ఒక కుటుంబం అక్కడికి వెళ్ళింది, కొంతమంది దుండగులు వాళ్ళ మీద దాడి చేశారు, వాళ్ళ దగ్గర ఉన్న నగదు ఆభరణాలు దోచుకున్నారు, వారి యొక్క స్త్రీల పట్ల అసభ్యంగా ప్రవర్తించారు. మనం వింటుంటాం ఇలాంటి సంఘటనలు. కొంతమంది అక్కడికి వెళ్ళి ఒక సమస్యలో ఉండి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ సడన్ గా తప్పుడు నిర్ణయం తీసుకొని ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతారు. కొంతమంది తమ సొంత బంధువులను, సోదరులను, బిజినెస్ పార్ట్నర్లను, భర్తలను, భార్యలను అక్కడికి తీసుకొని వెళ్ళి ఒక పన్నాగంతో తీసుకొని వెళ్ళి హత్య చేసేస్తారు. కొన్నిసార్లు అక్కడ ఉన్న విష పురుగులు, విష సర్పాలు లేదా క్రూర జంతువులు మన మీద దాడి చేస్తాయి, మనకు హాని కలుగుతుంది. అంటే ఈ ప్రపంచంలో మనము ఉద్యానవనాల దగ్గరికి, సెలయేర్ల దగ్గరికి, జలపాతాల దగ్గరికి వెళ్తే ఏమైనా జరగచ్చు. అక్కడ మనం ప్రశాంతత కోసం వెళ్తున్నాము, మనకు రక్షణ కూడా లభించకపోవచ్చు. అటువంటి ప్రపంచం ఇది. కానీ గమనించండి, సుబ్హానల్లాహ్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నేను చదివిన రెండవ ఆయతులో సూరా అల్ హిజ్ర్ సూరా నంబర్ పదిహేను ఆయత్ నంబర్ నలభై ఆరులో ఏమంటున్నాడు అంటే, ఉద్ఖులూహా బిసలామిన్ ఆమినీన్ అంటున్నాడు. సుబ్హానల్లాహ్, ప్రశాంతంగా నిశ్చింతగా అందులోనికి ప్రవేశించండి అని వారితో అనబడుతుంది. ఎందులోకి? స్వర్గంలోకి. ప్రశాంతంగా, నిశ్చింతగా, నిశ్చింతగా.
మీకు ఏమాత్రం భయం లేదు. స్వర్గంలో అటువంటి భయాలు లేవు. సడన్ గా సెలయేర్ల నుంచి ఏదన్నా విషసర్పం వస్తుందేమో, నీటి పాము వస్తుందేమో, ఈ తోటలో నుంచి ఉద్యానవనాల్లో నుంచి ఏమన్నా జంతువులు వచ్చి మన మీద అటాక్ చేస్తాయేమో, దాడి చేస్తాయేమో అన్న మనకు భయమే లేదు అక్కడ. అల్హమ్దులిల్లా. You can enter paradise with peace and security. With peace and security. మనకు అక్కడ పీస్ ఉంది, ప్రశాంతత ఉంది, రక్షణ కూడా ఉంది. అల్హమ్దులిల్లా. ఆలోచించండి, మరి అటువంటి స్వర్గంలోకి వెళ్ళిన తర్వాత కూడా మనుషుల మధ్య ద్వేషం ఉంటుందా? స్వర్గవాసుల మధ్య ద్వేషం ఉంటుందా అండి? స్వర్గవాసుల మధ్య కోపం, పరస్పరం ఒకరి మీద ఒకరికి ద్వేషం, అసహ్యం ఇలాంటివి ఉంటాయా? ఆలోచించాలి. నేను ఎంచుకున్న అంశమే అది. స్వర్గవాసుల మధ్య ద్వేషం ఉంటుందా అంటే ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేస్తున్నాడు. మీరు ఈ ఆయతుల యొక్క తఫ్సీర్ చూస్తే, తఫ్సీర్ ఇబ్నే కసీర్ చూస్తే, ఒక ఉల్లేఖనం ప్రకారము స్వర్గవాసులలో వారు ఎంటర్ అయిన తర్వాత, స్వర్గంలోకి చేరుకున్న తర్వాత కూడా వాళ్ళలో ఒకరి మీద ఒకరికి, కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి ఒకరి మీద ఒకరికి కోపం, ద్వేషం ఉంటుంది. వారు వారి చూపుల ద్వారా, వారి చేష్టల ద్వారా ఆ ఫీలింగ్ని, ఆ భావనను వ్యక్తం చేస్తూ ఉంటారు. They will be expressing the rancour. Rancour అంటే సివియర్ హేట్రెడ్ అనమాట. సివియర్ హేట్రెడ్, చాలా అసహ్యం, చాలా ద్వేషం, కోపంతో కూడిన ద్వేషం అన్నమాట. ఎన్నో సంవత్సరాల నుంచి మనసుల్లో లోతుగా నాటుకుపోయిన విషయం అది, అంత ద్వేషం అన్నమాట. మనం అంటాం ఇంగ్లీష్లో ర్యాంకర్ అంటాం, రిజెంట్మెంట్ అంటాం. రిజెంట్మెంట్ ఎన్నో సంవత్సరాల నుంచి ఆలోచించండి, మీరు ఆగి ఆలోచించండి. అరవై, డెబ్బై, ఎనభై, తొంభై సంవత్సరాలు ఇక్కడ గడిపి ఏవో కొన్ని సంఘటనలు జరిగాయి, మనస్పర్ధలు వచ్చాయి, ఒకరి మీద ఒకరు దౌర్జన్యానికి పాలయ్యారు, క్షమించుకోవచ్చు, అవునా కదా? ఏమి జరిగిపోయినా కూడా మనము అవతల వ్యక్తిని క్షమించి వేసేయచ్చు. ఎందుకు? ఎందుకు? ఏ ఉద్దేశంతో? మనల్ని కూడా అల్లా క్షమించాలని. అల్హమ్దులిల్లా, మనల్ని కూడా అల్లా క్షమించాలని, ఓ అల్లా నువ్వు నన్ను క్షమించాలని, నువ్వు నన్ను క్షమించాలని నా మీద ఇంత దౌర్జన్యం చేసిన ఈ వ్యక్తిని నేను మనస్ఫూర్తిగా క్షమించి వేస్తున్నాను అని క్షమించి వేయచ్చు. కానీ కొంతమంది క్షమించట్లేదు, క్షమించరు వాళ్ళు. అరవై, డెబ్బై, ఎనభై, తొంభై సంవత్సరాలు గడిపి చనిపోయిన తర్వాత సమాధి జీవితంలో మళ్ళీ ఎన్నో సంవత్సరాలు గడిపి మళ్ళీ తిరిగి లేపబడిన తర్వాత అప్పుడు కూడా పరస్పరం ఒకరి మీద ఒకరికి ద్వేషం, కోపం ఉంది అంటే మనిషి ఎటువంటి వాడో ఆలోచించండి. తనకి స్వేచ్ఛ ఇచ్చాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, రుజుమార్గం ఏంటో చూపించాడు, గైడెన్స్ ఇచ్చాడు, తన మార్గదర్శక నిమిత్తం గ్రంథాలను అవతరింపచేశాడు, ప్రవక్తలను పంపించాడు, వాళ్ళంతా ఆచరణ చేసి చూపించారు. అయినా కూడా మనిషి చూడండి, వాడి మెమరీ చూడండి, వాడి నేచర్ చూడండి, ఇంత జరిగిన తర్వాత కూడా ఆ రోజున కూడా తీర్పు దినాన కూడా ఒకరి మీద ఒకరికి కోపం, ద్వేషం ఉంటుంది అంటే కొంతమందిలో ఎటువంటి వ్యక్తులు వాళ్ళు. ఇంకొక ఉల్లేఖనం ప్రకారం సోదరులారా జాగ్రత్తగా ఆలకించాలి. ఏమని ఉంది అంటే, వాళ్ళు నరకంలో ఉంటారు ముందు. అటువంటి వ్యక్తులు కొన్ని పాపాల కారణంగా వారు నరకంలో ఉంటారు. తౌహీద్ పరస్తులే వాళ్ళు, అల్హమ్దులిల్లా, ఏకేశ్వర ఉపాసన చేసిన వాళ్ళే. They were on pure Islamic monotheism. వాళ్ళు అల్లాను తప్ప ఇంకెవరిని ఆరాధించలే, షిర్క్ చేయలేదు వాళ్ళు, అటువంటి వాళ్ళే. కానీ కొన్ని పాపాల కారణంగా నరకంలో ఉంటారు వాళ్ళు. నరకంలో నుంచి అల్లా బయటికి తీస్తాడు. తీసి నరకానికి స్వర్గానికి మధ్య ఉన్న ఒక వంతెన మీద వాళ్ళని ఉంచుతాడు, ఒక బ్రిడ్జ్ మీద వాళ్ళని ఉంచుతాడు. ఆ ఉంచినప్పుడు కూడా వారు పరస్పరం ఒకరికి ఒకరు ఎదురైనప్పుడు వాళ్ళలో ఒకరి మీద ఒకరికి ఉన్న అసహ్యం, కోపం, ద్వేషం వారి యొక్క బాడీ లాంగ్వేజ్లో వ్యక్తమవుతూ ఉంటుంది. వారి చేష్టలలో, వారి చూపులలో వ్యక్తమవుతూ ఉంటుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒకరి మీద ఒకరు వాళ్ళు చేసుకున్న దౌర్జన్యాన్ని సంబంధించి దౌర్జన్యానికి సంబంధించి తీర్పు చేస్తాడు. ఒకరి మీద ఒకరికి వాళ్ళు చేసుకున్న దౌర్జన్యం పట్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తీర్పు చేసి, ఆలోచించండి, ఎంత దయామయుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, ఎంత కరుణామయుడు. వాళ్ళలో ఉన్న ఆ కోపాన్ని, ద్వేషాన్ని తొలగిస్తాడు. తొలగించి స్వర్గంలో ప్రవేశింపచేస్తాడు. అల్హమ్దులిల్లా. ఎటువంటి దయామయుడు, ఎటువంటి కరుణామయుడు. ఆయత్ గమనించండి. నేను చదివిన మూడవ ఆయతు ఏమిటంటే సూరా అల్ హిజ్ర్ ఆయత్ నంబర్ నలభై ఏడు. వనజఅనా మా ఫీ సుదూరిహిం మిన్ గిల్లిన్ ఇఖ్వానా మిన్ గిల్లిన్ ఇఖ్వానన్ అలా సురూరిన్ ముతకాబిలీన్. సుబ్హానల్లాహ్. వారి హృదయాలలో ఏ కాస్త కోపం, వారి హృదయాలలో ఏ కాస్త కోపం, ద్వేషం మిగిలి ఉన్నా దానిని మేము తొలగిస్తాము.
ఎవరిలో ఇది? స్వర్గానికి అర్హత పొందిన స్వర్గవాసులలో ఏమాత్రం కోపం ద్వేషం ఉన్నా కూడా మేము దాన్ని తొలగిస్తాము, వారంతా సోదరులై ఎదురెదురుగా ఆసనాలపై కూర్చొని ఉంటారు. సుబ్హానల్లాహ్. They will be sitting opposite to each other as brothers in paradise, in heaven. ఇది అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కరుణ కటాక్షాలకు ఒక మహామచ్చు తునక ఇది సోదరులారా. మరి ఈ విషయం గురించి మీరు చల్లని మనసుతో ఆలోచించండి. ఇంత జరిగిన తర్వాత మనం స్వర్గంలోకి వెళ్ళాలా? మనకు ఇక్కడ బతికి ఉన్నప్పుడే ఒకరిని ఒకరు క్షమించుకునే అవకాశమే లేదా మనకు? ఏమైనా జరిగిపోని సోదరులారా, ఏమైనా జరిగిపోని అల్లా కోసం, అల్లా కోసం మన యొక్క హిసాబ్ కితాబ్ సులువుగా అవ్వడానికి తీర్పు దినాన అల్లా కోసం, అల్లా యొక్క ప్రసన్నత కోసము మనం అవతల వ్యక్తిని క్షమించలేమా? ఏమైనా జరిగిపోని. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన వ్యక్తిగత విషయంలో ఎవరినైనా ద్వేషించారా? తన వ్యక్తిగత విషయంలో ఎవరి మీదైనా కోపడ్డారా? ఎవరినైనా తన వ్యక్తిగత విషయంలో కొట్టారా? ఎవరినైనా ఆయన అసహించుకున్నాడా? ఎవరి మీద ఆయన పగబెట్టుకున్నాడా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కానే కాదు. మరి ఆయనే మీకు నాకు మనందరికీ ఆదర్శం, మనందరికీ ఆదర్శం మన ప్రియ ప్రవక్త హృదయాల విజేత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. సోదరులారా ఆలోచించండి, దీన్ని ఇక్కడ ఈ ఆయతులో ఆయత్ నంబర్ నలభై ఏడులో మీరు రెఫర్ చేయండి జుమ్మా తర్వాత ఇన్షాల్లా. గిల్లిన్ అని ఉంటుంది పదం నలభై ఏడులో, fifteen is to forty seven. గిల్లిన్, గిల్ అంటే Rancour, కోపం మరియు ద్వేషం, కోపం మరియు ద్వేషం ఉంటుంది అక్కడ సోదరులారా. కాబట్టి ఏమిటంటే ఇక్కడ కోపాన్ని అధిగమించడానికి చాలా మంది చాలా చెప్తూ ఉంటారు, చాలా మంది చాలా చెప్తూ ఉంటారు, ఎన్నో టెక్నిక్స్ ఉన్నాయి, ఈ టెక్నిక్స్ ఉన్నాయి, ఆ టెక్నిక్స్ ఉన్నాయని. ఒక విశ్వాసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి బయోగ్రఫీని చదువుతూ ఉంటే మనకు బాగా అర్థమవుతుంది ఎటువంటి సందర్భాల్లో ప్రవక్త గారు ఏ విధంగా ప్రవర్తించారు. యూదుల సర్దారులు వచ్చినప్పుడు కూడా, యూదుల సర్దారులు, యూదులు ఎవరో మనకు తెలుసు, వాళ్ళ మీద శాపం కురుస్తూనే ఉంటుంది. మనం చదువుతున్నాం సూర్య ఫాతిహాలు, ప్రతి నమాజ్ మనం చదువుతున్నాం, ప్రతి రకాత్లో చదువుతున్నాం సూర్య ఫాతిహ. అది జనాజా నమాజ్ అయినా కూడా మనం సూర్య ఫాతిహ చదువుతాం. అందులో ఏమనుంది? యూదులు శాపగ్రస్తులు, వారు వాళ్ళ మీద శాపం కురుస్తూనే ఉంటుంది, నాజిల్ అవుతూనే ఉంటుంది. అటువంటి వాళ్ళు వారు ఇప్పటికీ కూడా సమాజంలో ఏం చేస్తున్నారో, ఎటువంటి అల్లకల్లోలాలు సృష్టిస్తున్నారో మనందరికీ తెలిసిన విషయమే. అటువంటి యూదుల సర్దారులు వస్తే ఒక గొప్ప ధర్మ ప్రచారకుడుగా, ఒక దాయిగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చేసేవారు? ప్రవర్తన ఎలా ఉండేది? తన తలపాగా, తన అమామా తీసి పరిచేవాడు కింద. తన అమామా తీసి కింద పరిచి వాళ్ళని గౌరవించేవాడు అక్కడ కూర్చోమని. సుబ్హానల్లాహ్. ఈయన మన హృదయాల విజేత, మన రోల్ మోడల్, ఉస్వతున్ హసనా. సోదరులారా, అల్లా మీద మనకు ఎంత జ్ఞానం అయితే ఉండాలో అల్లా గురించి ఆ జ్ఞానం మనం పెంచుకుంటూ, మన జీవిత లక్ష్యం ఏమిటో తెలుసుకుంటూ, ఈ ప్రాపంచిక తాత్కాలిక జీవితం గురించి సరైన అవగాహనతో మనం పరలోక చింతనతో ముందుకు వెళ్తూ ఉంటే ప్రతి క్షణము మంచి వాళ్ళ సాంగత్యంలో ఉండి జ్ఞానాన్ని సంపాదించుకుంటూ పుణ్యాలు చేస్తూ మన శాయశక్తుల పుణ్యాల విషయంలో ఒకరిని ఒకరు పోటీతత్వంతో మించిపోతూ మనం వెళ్తూ ఉంటే ఖచ్చితంగా మనం కోపాన్ని కూడా చాలా సులువుగా అధిగమించగలం. అలాగే సంకల్పించుకోండి మీరు, అల్లా కోసం, అల్లా ఇది నీ కోసం. సోదరులారా, చెప్పాలంటే దావత్ ఇచ్చిన దాయిల మీద కూడా నిందలు మోపిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ద్వారా ఇస్లాం స్వీకరించి దావత్ ఇచ్చిన వ్యక్తి మీదనే నిందలు మోపి ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ ప్రపంచంలో రకరకాల మనుషులు ఉన్నారు. మనం ఏం చేయాలి? అల్లా కోసం, అల్లా యొక్క ప్రసన్నత కోసము ఒకరిని ఒకరు క్షమించేసుకోవాలి. దానికి పెద్ద టైం తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం నేను ఇక్కడి నుంచి దిగి అక్కడ కూర్చోవడం ఎంత సులువో అంతే సులువు. అది ఒక కుర్చీలో నుంచి లేచి ఇంకో కుర్చీలో మనం ఎలా కూర్చుంటామో అంత సులువు మనం అనుకుంటే, మనం నిర్ణయించుకుంటే. ఒక మీ అందరి కోసం ఒక ఎలా చేద్దాం అనుకుంటున్నాను. అదేమిటంటే, మస్జిద్లో ఖుత్బా జరుగుతున్నప్పుడు అసలు మాట్లాడుకోకూడదు, నిశ్శబ్దంగా వినాలి. ఎవరైనా మాట్లాడుతున్నా కూడా అని కూడా అనకూడదు, మాట్లాడకండి అని కూడా అనకూడదు. నేను మాట్లాడకండి అని ఆ వ్యక్తిని అంటే నన్ను ఇంకో వ్యక్తి ఏమంటాడు, మీరు మాట్లాడకండి అంటాడు. అలా ఒక చైన్ ఫామ్ అవుతుంది, అందరూ మాట్లాడిస్తారు. ఇషారా కూడా చేయకూడదు, మనం సైలెంట్గా ఉండాలి. చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చినప్పుడు వాళ్ళకు ముందే చెప్పి తీసుకొని రావాలి, నాన్న సైలెంట్గా కూర్చోవాలి. చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేయాలి. ఎందుకంటే మనం అనుకుంటాం, ఆ చిన్నపిల్లోడులే పెద్దయ్యాక నేర్చుకుంటాడని. శైతాను భర్త భార్యను కలుస్తున్నప్పుడు భర్త భార్యను కలుస్తున్నప్పుడు కూడా దాంట్లో కూడా పాల్గొనడానికి ప్రయత్నం చేస్తాడు వాడు. మనం అందుకే దువా చదువుతాం, బిస్మిల్లా అల్లాహుమ్మా జన్నిబ్ని శైతానా వ జన్నిబి శైతానా మా రజక్తనా అని. అంటే శైతాన్ ఏంటి, ఏ ఒక్క అవకాశం కూడా శైతాన్ వదిలిపెట్టడు, ఏ ఒక్క అవకాశం కూడా వదిలిపెట్టడు. ఎందుకు? వాడు అల్లాతో సవాల్ చేశాడు, నేను రుజుమార్గం మీద వాళ్ళ కోసం మాటు వేసి కూర్చుంటాను, వాళ్ళపై నేను ముందు నుంచి, వెనక నుంచి, కుడి వైపు నుంచి, ఎడమ వైపు నుంచి దాడి చేస్తాను. కాబట్టి సోదరులారా, మనం జుమ్మాకు వస్తున్నప్పుడు చిన్న పిల్లలైనా సరే వాళ్ళకి చెప్పాలి. మనం మన దగ్గర ఒక చిన్న కంకర ఉన్నా సరే, ఒక చిన్న రాయి ఉన్నా సరే దాన్ని కూడా కదిలించకూడదు అని ఉంది హదీస్లో. మరి కొంతమంది మొబైల్ తీసుకుంటున్నారు, మెసేజెస్ చూసుకుంటున్నారు, వాట్సాప్ చూస్తున్నారు, ఖురాన్ చదువుకుంటున్నారు, కొంతమంది పక్కన వాళ్ళతో మాట్లాడుతున్నారు, యువకులు కూడా గోడకు ఆనుకొని కూర్చుంటున్నారు. ఎవరికైనా వెన్నెముకలో నొప్పి ఉండి పండు ముసలి వాళ్ళైతే ఓకే, ఎక్స్క్యూజ్డ్. చిన్న పిల్లలు, యువకులు కూడా గోడకు ఆనుకొని కూర్చోవడం అనేది మంచిది కాదు సోదరులారా. ప్రత్యేకంగా ఆడవాళ్ళు, మాకు ఫీడ్బ్యాక్ వచ్చింది నిన్న పండగ రోజు గురించి కూడా, ఖుత్బా అవుతున్నంతసేపు చాలామంది మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఖుత్బా అవుతున్నంతసేపు అక్కడికి ఎన్నో రకాల గాజులు, ఆభరణాలు వేసుకొని సౌండ్ చేస్తూ వేరే వాళ్ళకు కూడా వినిపించకుండా చేసి, ఇది ఎంతవరకు సబబండి? ఇది మీ అందరికీ తెలుసు అనుకుంటాను. దజ్జాల్ వచ్చినప్పుడు అందరికంటే ముందు ఎగబడి దజ్జాల్ లాంటి వాడిని, కానా దజ్జాల్ని ఆరాధించేది ఎవరు? ఆడవాళ్ళే. ఆడవాళ్లే ముందు ప్రోత్సహిస్తారు వాళ్ళ యొక్క భర్తలను, వాళ్ళ యొక్క కుమారులను, అన్నతమ్ములను ప్రోత్సహిస్తారు దజ్జాల్ని ఆరాధించమని. ఎందుకు? అజ్ఞానం కారణంగా. ఆలోచించండి, ఒక కన్ను పూర్తిగా మూతపడిపోయి ఉంటుంది, ఇంకొక కన్ను కూడా సరిగ్గా కనపడదు. ఒక కురూపి వాడు సరిగ్గా నడవలేడు. హదీస్లో వస్తుంది, he will be staggering, అటు ఇటు అటు ఇటు అడుగులు వేసుకుంటూ వస్తుంటాడు వాడు. వాడు దేవుడు అస్తగ్ఫిరుల్లా అని నమ్ముతారు. ఆ స్థాయికి మనుషులు దిగజారిపోతారు అంటే కారణం ఏంటండి? అజ్ఞానం. కాబట్టి సోదరులారా, ఈ విషయాల పట్ల మనం చాలా జాగ్రత్త వహించాలి. మనం జుమ్మాకు వస్తున్నాము, ఏదైనా ఇజ్తిమాకు వస్తున్నాము, ఏదైనా దర్స్కు వస్తున్నాము అంటే అన్ని విషయాలు పక్కన పెట్టేసి, ఏ విధంగా మనం చెప్పులు బయట వదిలేసి వస్తామో అలాగా అన్ని విషయాలు పక్కన పెట్టేసి చాలా ఏకాగ్రతతో జాగ్రత్తగా వినాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఏ విషయాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఆ విధంగా అర్థం చేసుకునే సద్బుద్ధిని ప్రసాదించుగాక. మనందరి పాపాలు మన్నించబడి మనం అందరము కూడా అల్లాహ్ యొక్క స్వర్గంలో మన యొక్క తల్లిదండ్రులతో, భార్యా పిల్లలతో, మన యొక్క సోదరులతో, సోదరిమణులతో, స్నేహితులతో, శ్రేయోభిలాషులతో, సత్యాన్వేషులతో అందరితో కూడా చేరుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.